నాయనా, నేను కళ్ళు మూసుకుంటాను, మీ అందరి క్షేమాన్ని కోరి ధ్యానం చేస్తాను అనే మహేశ్వరుడే దేవదేవుడు పరమేశ్వరుడు. కన్నులు మూసుకొని ఈ మహేశ్వరుడు ఏం చేస్తూ ఉంటాడంటే మనందరి క్షేమాన్ని కోరుతూ ఉంటాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య అనేటటువంటి వైష్ణవ ధర్మం కాకుండా మొక్కినా మొక్కకపోయినా సమస్త ప్రాణికోటికి అర్ధరాత్రి అంతా కూడా చెట్టు మీద కూర్చొని నిద్ర రాకుండా తులసీ దళాల వలె సమానంగా భావించేటటువంటి మారేడు దళాలను త్రెంచి నేలపైన పారవేసినటువంటి భక్త కన్నప్పకు మోక్షాన్ని ఇచ్చిన దేవదేవుడు కదా. కనుక ఈ కార్తీక మాసంలో మహాదేవుడిని స్మరించుకుంటాం మనం. karthika masam, కార్తీక వ్రతం అనగానే తులసి దళాలతో విష్ణువును పూజించడం, మారేడు దళాలతో మహేశ్వరుడి అర్చన చేయడం, ప్రత్యేకంగా ఉపవాసాలు, నక్త వ్రతాలు అనేకం పాటించే వ్రతం 12 సంవత్సరాలుగా పుష్కర కాలంగా bhakthi tv వారి ధర్మ సందేహ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక సంపుటీకరణం చేస్తే 19వ స్మృతి గ్రంథంగా మారుతుంది. వేదాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, కావ్యాలు, మీమాంసాది గ్రంథాలు, కావ్యనాటకాలంకారి సమస్త గ్రంథ సంచయమంతా కూడా చదివితే ఎంత పుణ్యం వస్తుందో అంతకంటే కూడా సులభమైన మార్గం హరహర మహాదేవ శంభో శంకర అంటే వస్తుంది. కలియుగంలో శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటే వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే నేలపైన అప్పుడే పుట్టి పవళించి నిద్రించేటటువంటి పసి శిశువు కూడా, చిన్నారి బాలబాలికలలో ఇంకా చిన్నగా ఉండేటటువంటి రోజుల పసిగుడ్డు కూడా, ఇన్ఫాంట్ అంటాం ఆంగ్లంలో, అలాంటి పసిగుడ్డు కూడా ఉలిక్కిపడి జై శ్రీరామ్ అని ప్రతిస్పందించేటటువంటి సందర్భంలో ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఒక్క పిలుపుతో కోటి దీపోత్సవంలో పాలు పంచుకునే ఈ భాగ్యవంతమైనటువంటి భాగ్యనగరానికి సంబంధించిన ఈనాటి ఈ విశేషంగా మనమంతా కాసేపట్లో అంజన్నను దర్శించుకోబోతున్నాం. ఆంజనేయమతి పాటలాననం, చెప్పండి మీరంతా, ఆంజనేయం అతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసినం భావయామి పవమాన నందనం. ఆత్మీయులారా, ఏ ఆపదలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ భయంలో ఉన్నా, ఏ సంకోచంలో ఉన్నా రక్షించేటటువంటి ఏకైక దైవం ఆంజనేయ స్వామి వారు.